ఈ నెల 20వ తేదీ బుధవారం mangalagiri టౌన్లోని బైపాస్ రోడ్లో జనసేన ఆఫీస్ పక్కనే ఉన్న భారీ నిర్మాణం మయూరి టెక్ పార్క్ లో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ను CM Chandrababu, deputy CM Pawan, IT మంత్రి లోకేష్ ప్రారంభించారు. ఈ మేరకు టెక్ పార్క్ భవన నిర్మాతల్లో ఒకరైన ఇంజమూరి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు.
మయూరి టెక్ పార్క్ అని చెప్పి మేము యాక్చువల్గా మాదంతా టెక్స్టైల్ ఫీల్డ్, ఆ ఫీల్డ్ నుంచి కన్స్ట్రక్షన్కి వచ్చాము. బెంగళూరులో చేస్తూ ఉన్నాము. అయితే స్టేట్ డివైడ్ అయిన తర్వాత చంద్రబాబు గారి మీద అపారమైన నమ్మకంతో వారికి ఏంటంటే ఆయన విజన్ అంతా ఆఫ్టర్ 20 ఇయర్స్ ఏ రకంగా డెవలప్ అయ్యిద్ది అని ఇప్పటి నుంచి ఆయన ఊహించి దాని ప్రకారం డిజైన్ చేస్తుంటారు. ఆయన మీద అపారమైన నమ్మకంతో మేము బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చామండి. 2018లో దీన్ని స్టార్ట్ చేశాము. 4 లక్షల స్క్వేర్ ఫీట్ తోటి. ఇది 8 ఫ్లోర్స్ ఉంటుంది. ఈ దీంట్లో ఈ 8 ఫ్లోర్స్ కలిపి 4 లక్షలు అయితే దీనికి అదనంగా కార్ పార్కింగ్ వచ్చి 400 కార్ పార్కింగ్లు వస్తాయండి. దీంట్లో 400 కార్ పార్కింగ్లు వస్తాయి. దాంట్లో కూడా ఒక ఫ్లోర్ వచ్చి 18 ఫీట్ ఉంటుంది. అది రేపు ఫ్యూచర్లో కనుక కార్ పార్కింగ్ సరిపోకపోతే కనుక లిఫ్ట్ పెట్టి ఇంకా పార్కింగ్ పెంచుకోవచ్చు. ఇదంతా వరల్డ్ టెక్నాలజీ, వరల్డ్ నామ్స్ తోటి చేసామన్నమాట. అది ఆ రకంగా చేసుకుంటూ వచ్చాము దీన్ని. ఇంకా ఒక నిమిషం, సైబరాబాద్ చూసాము. అదంతా నిర్మించింది చంద్రబాబు గారే. ఆయన స్ఫూర్తితోటే ప్రతి వాళ్ళు వచ్చి వ్యాపారాలు చేయొచ్చు, లేదా అనేక రకాల కంపెనీలు వచ్చాయి. అలానే ఇప్పుడు స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఈ స్టేట్కి దిక్సూచి ఎవరయ్యా అంటే చంద్రబాబు గారే. ఆ తరుణంలో మేము ఇక్కడికి వచ్చి ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి. ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలంటే ఇప్పుడు మా బిల్డింగ్లో 3000 మంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు. ఇది ఈచ్ ఫ్లోర్ వచ్చి 50,000 స్క్వేర్ ఫీట్ ఉంటుందన్నమాట. దీంట్లో వచ్చి మనకి రతన్ టాటా ఇన్నోవేటివ్ హబ్ వస్తుందండి. ఇది మన సీఎం గారి కృషి వల్ల, లోకేష్ గారి కృషి వల్ల ఇది వస్తూ ఉందండి. దీనికి పవన్ కళ్యాణ్ గారి సహకారం, మన గవర్నమెంట్లో అందరి మంత్రుల సహకారంతో ఈ ప్రాజెక్ట్ ఇక్కడ రాబోతుందండి.
ఇప్పుడు ఈ మయూర్ అనేటువంటిది అసలు ఈ కోస్టల్ ఏరియా
ఇంతవరకు ఈ కోస్టల్ ఏరియాలో మన ఏపీలోనే 4 లక్షల స్క్వేర్ ఫీట్ ఉన్న బిల్డింగ్ ఎక్కడా లేదండి. టెక్ పార్కుల్లో పూర్తి స్థాయి టెక్ పార్క్ అండి ఇది. వరల్డ్ నామ్స్ ఉంటుంది ప్రతిదీ కూడా.